అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే నేను గోంగూరపచ్చడి వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న పొద్దున షూట్ చేశానండి. నేను ఎలా చేశానో చూపిస్తాను. ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా నేను గోంగూరపచ్చడి వీడియో మీతో షేర్ చేశాను. చాలా బాగుంది అండి. అందుకని చెప్పేసి మళ్ళీ ఇది ఈరోజు అయితే నేను మళ్ళీ చేస్తున్నాను. ఏదైతే విలేజ్లో షూట్ చేసిన వీడియో అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎక్కడ చేసినా కూడా ప్రాసెస్ అయితే ఒకటే ఉంటుంది. ఫస్ట్ అయితే నేను గోంగూర తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత పచ్చిమిర్చి మంచిగా వేయించాను. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి మనకి ఎంత క్వాంటిటీ కారం కావాలో అన్ని పచ్చిమిర్చి అయితే తీసుకొని మంచిగా ఆయిల్ వేసి వేయించుకొని ఇట్లా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కదా, కొన్ని కొన్ని ఏమో కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. తెల్ల గోంగూర అయితే కంప్లీట్గా పులుపు అనేది ఉండదు అండి. ఎర్ర గోంగూర అయితే పులుపు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా కారం తీసుకుంటే మరి మంచిగా ఉంటుంది. తర్వాత ఈ గోంగూరని అయితే నేను ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే వేయించుకున్నాను, మిక్సీ జార్లోకి తీసుకున్నాను. తర్వాత గోంగూరని అయితే ఇందులోకి వేస్తున్నాను. ఈ గోంగూర ఇందులోకి వేసుకున్న తర్వాత మంచిగా మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఉడికించుకుందాము. చూసారు కదండి, ఫ్రెష్ గోంగూర విలేజ్లలోకి కూరగాయలు వచ్చినా సరే వెజిటేబుల్స్ ఎంత మంచి వెజిటేబుల్స్ అంటే అండి, చాలా ఫ్రెష్గా తాజాగా భలే బాగుంటున్నాయి అసలు. నెక్స్ట్ వచ్చేసి ఆకుకూరలు కూడా అప్పుడే కట్ చేసుకొని తీసుకొచ్చి అమ్ముతున్నారు. చాలా బాగుంటాయండి. రోజుల తరబడి పది రోజులు ఐదు రోజులు ఇట్లా అయితే మనకి సిటీలో అమ్ముతుంటారు వాటర్ పోసి వాడిపోకుండా. కానీ ఊళ్ళలో అలా కాదు అండి, చాలా బాగుంటుంది ఫ్రెష్గా అప్పుడే కట్ చేసి అప్పుడే తీసుకొచ్చి అమ్ముతున్నారు. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో. నేనైతే రెండు కట్టలు తీసుకున్నాను, మంచిగా కట్ చేశాను, శుభ్రంగా క్లీన్ చేసుకొని చూడండి ఈ విధంగా ఉడికిస్తున్నాను అనమాట. చాలా తొందరగా కురంగిపోతుంది ఆకుకూరలు అయితే. ఇంకా చూడండి ఈ గోంగూర అయితే ఇలా వేయించుకుందాము. ఇందులో అయితే నేను కొంచెం ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసుకుందామండి. పులుపు ఎక్కువ ఉండకుండా మనము బ్యాలెన్స్డ్ ఉప్పు వేసుకోవాలి అనమాట. చూసారండి, నేనైతే కొంచెం జీలకర్ర వేసాను. ఏదైతే కొంచెం ముందే బరకగా గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాము. చూసారు కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఉడికించిన గోంగూరని అయితే ఇందులోకి వేసేద్దాము.
గోంగూర కంప్లీట్గా వేడి చల్లారిన తర్వాత ఇందులోకి వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పట్టుకోవాలి అండి. లేదంటే కొంచెం బ్లేడ్స్ అనేది ఖరాబ్ అయిపోతుంటాయి కదా, వేడి మీద పట్టకూడదు, చాలా వేడిగా ఉంటుంది. చూసారు కదండి, ఇదైతే మూత పెట్టేసుకొని మంచిగా ఒక్కసారి అటు ఇటు తిప్పేస్తే మనకి కావాల్సినంత మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు, మరీ మెత్తగా పట్టకూడదండి, కొంచెం అయితే కోర్స్గా పట్టాను ఇది కూడా. తర్వాత పక్కన పెట్టేశాను. కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను తాలింపు కొరకు. మన గోంగూరలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఎంత ఆయిల్ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో అయితే నేను వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేస్తాను. మెంతులు అయితే అవైలబుల్లో లేవు అండి, మెంతులు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అయితే జీలకర్ర వేసాను, కొంచెం ఎల్లిపాయలు వేసాను, తర్వాత ఎండుమిర్చి వేసాను. ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, బట్ నా దగ్గర లేకుండే. తర్వాత నేనైతే ఇందులో గోంగూర వేస్తున్నాను అండి. ఈ గోంగూర వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా వేసుకొని ఇంకా దీన్ని అయితే ఆయిల్ బాగా కలిసేలాగా బాగా కలిపేసుకుందాము. మొన్న వేసాను, చాలా టేస్టీగా ఉండే. ఇది నిన్న షూట్ చేసిన వీడియో అని చెప్పాను కదా, తిన్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. ఇది కేవలం రైస్లోకి మాత్రమే బాగుంటుంది, ఎందులో తినలేము. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.